హాయ్ అండి. ఎలా ఉన్నారు? రీసెంట్‌గా 2 రోజుల క్రితం బోడుప్పల్‌లో విజయరెడ్డి ఇద్దరు పిల్లలతో కలిసి అర్ధరాత్రి కాడ 12 గంటలకి రైలు పట్టాల కింద పడి చనిపోవడం జరిగింది కదా! ఆ ఇన్సిడెంట్స్ చూసాక దాని మోరల్ ఆఫ్ the story నాకు అర్థమైంది ఏంటి అండ్ నా కొన్ని ఫీలింగ్స్ కూడా మీతోని షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఈ వీడియో ఖచ్చితంగా చూడండి. ప్రతి ఒక్క రియల్ లైఫ్ దగ్గరలో ఉందన్నమాట ఇది. అండ్ ఇంకొకటి ఏంటంటే మీకు అనిపించవచ్చు చాలా ఇన్సిడెంట్స్ జరిగాయి కదా, ఇదే ఎందుకు తీసుకుంటున్నావు అనేసి చెప్తాను. ఆమె చూడండి, ఆమె సాఫ్ట్‌వేర్ ఎంప్లాయరు, టీమ్ లీడ్ అనమాట. ఆమె కింద 15 మంది ఉద్యోగులున్నారు. 15 మంది ఉద్యోగుల్ని మేనేజ్ చేయడం అంటే అంత చిన్న పని కాదనమాట. దాన్ని బట్టి చూడండి ఆమె ఎంత టాలెంటెడో, హై ప్రొఫెషన్‌లో ఉంది. ఆమె మెచ్యూర్డ్ అనమాట. ఎందుకంటే మీకు తెలుసు సాఫ్ట్‌వేర్ జాబ్ రావడం అంత ఈజీ కాదు ఇప్పట్లో. అది manager level like team lead పొజిషన్‌లో ఉంది అంటే ఆమె ఏ లెవెల్‌లో ఉందో ఆలోచించుకోండి. నెలకి 2 లక్షల శాలరీ, కారు, ఇల్లు అన్నీ ఉన్నాయి. పిల్లలు బంగారంలాగా ఉన్నారు. ఫస్ట్ ఇయర్ చదువుతున్నారు, సెకండ్ ఇయర్ పాప. ఇప్పుడు చూడండి, ఫస్ట్ క్లాస్, సెకండ్ క్లాస్‌కే పిల్లలు చాలా మెచ్యూరిటీగా బిహేవ్ చేస్తున్నారు. ఇంటర్మీడియేట్ చదువుతున్న పిల్లలంటే ఇంకెంత మెచ్యూరిటీగా ఉంటారో ఆలోచించండి. ఇంకా వాళ్ళ హస్బెండ్ చూడండి, దుబాయ్‌లో జాబ్ చేస్తున్నాడు. దుబాయ్‌లో జాబ్ చేస్తున్నాడంటే నెలకి మినిమమ్ 5 లక్షలు, 6 లక్షల శాలరీ ఉంటది. సో, ఫ్యామిలీ పరంగా చూసుకుంటే వాళ్ళకి ఏ ప్రాబ్లం లేదు. వాళ్ళ స్థితిగతులు అన్నీ కూడా చాలా హైగానే ఉన్నాయి. ఎక్కడ కూడా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ లేవని చెప్పేసి. ఎందుకంటే నేను గ్యాదర్ చేసిన ఇన్ఫర్మేషన్ మీకు చెప్తున్నాను. చాలా వీడియోస్ నుంచి గ్యాదర్ చేసిన ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే లైక్ న్యూస్ కానీ ఈ మీడియా నుంచి అంతా కూడా నేను గ్యాదర్ చేసింది ఏంటంటే, ఆమె ఒంటరితనంతో ఇబ్బంది పడుతుంది. గత 15 రోజుల నుంచి ఆమె ఒంటరితనంతో ఇబ్బంది పడుతుంది. ఒంటరితనంతో ఉండలేకపోతున్నానని చెప్పి బాధపడుతుంది అని చెప్పేసి చాలా న్యూస్ నుంచి అయితే ఇన్ఫర్మేషన్. ఎందుకంటే స్టిల్ ఇప్పటికీ పోలీసులకు అర్థం కాలేదు ఎందుకు చనిపోయింది ఏంటి అనేసి. మీకు ఇంకోటి చెప్పాలా, 28వ తేదీ జనవరి 28 వాళ్ళ పెళ్లి రోజు. పెళ్లి రోజు కూడా వాళ్ళ హస్బెండ్‌తో మాట్లాడినప్పుడు కూడా అసలు ఏ ఆవేదన లేకుండా ప్రశాంతంగా మాట్లాడిందంట. జనవరి 31 వాళ్ళ హస్బెండ్ బర్త్‌డే. వాళ్ళ హస్బెండ్ బర్త్‌డే రోజు వాళ్ళ డెత్ డే అయిపోయింది. ఎవరైనా అలా మీరు ఆలోచించుకోండి. ఇప్పుడు చాలా కోణంలో చాలా మంది యాంగిల్స్ డిఫరెంట్‌గా ఆమె జాబ్ చేస్తుంది, 2 లక్షల శాలరీ, ఇల్లుంది, హస్బెండ్ మంచి పొజిషన్‌లో ఉన్నాడు. ఇంకా ఏంటి ఆమెకేంటి ప్రాబ్లం, ఆమెతో పాటు పిల్లల్ని ఎందుకు తీసుకెళ్ళింది అనేసి చాలామంది ఆ కోణంలో ఆలోచిస్తున్నారు. చాలా న్యూస్‌లో ఏం చెప్తున్నారంటే, ఆమె సాఫ్ట్‌వేర్ ఎంప్లాయర్ కదా, స్ట్రెస్ అయి ఉండొచ్చు, ఒంటరితనంగా ఉండొచ్చు, ఒంటరితనం భరించలేక ఆమెతో పాటు పిల్లల్ని కూడా తీసుకెళ్ళింది అని చెప్పేసి. ఎంత అయినా కూడా సాఫ్ట్‌వేర్ అనేది స్ట్రెస్‌ఫుల్ జాబే. ఎంత స్ట్రెస్‌ఫుల్ జాబ్ అయినా కూడా ఆమె ఎక్కడ ప్రాబ్లం అవుతుందంటే, ఆమె ఇంట్లో ఒంటరిగా ఉంటుంది. పిల్లలిద్దరు హాస్టల్లో ఉంటున్నారు. వాళ్ళ హస్బెండ్ దుబాయ్‌లో ఉంటున్నాడు. ఆమెతో పాటు ఒక కుక్క పిల్ల అనేది ఉందన్నమాట. ఇప్పుడు చూడండి, ఆమె ఎంత స్ట్రెస్ అనుభవించినా కూడా మనకంటూ ఒక ఇద్దరు ముగ్గురు ఇదిగో ఫోన్ చేసి ఇది ఇది అని చెప్పుకునే పర్సన్స్ ఉంటే పర్లేదు. లేకపోవడం దీనికి రీజనా అంటే అది కూడా మనం చెప్పలేము. ఎందుకంటే అసలు ఏం జరిగిందనేది ఇంకా పూర్తి కోణంలో 100% రిజల్ట్ అయితే రాలేదు. కాకపోతే ఇప్పటి వరకు వచ్చింది ఏంటంటే ఆమె గత 15 రోజుల నుంచి ఒంటరితనంతో బాధపడుతుంది. సో కొంచెం మానసికంగా తను ఒత్తిడికి గురవుతుందని చెప్పేసి. అండ్ ఎలా అంటే ఒంటరితనాన్ని ఎక్కువ భరించలేక ఒకవేళ తను చనిపోతే ఒకవేళ పిల్లలకి ఎక్కడ ఏమైనా ఎఫెక్ట్ అవుతుందో, ఎందుకంటే పిల్లలంటే చాలా ఇష్టం, పిల్లలకి ఆమంటే ఇంకా చాలా ఇష్టం అనమాట. అందుకే వాళ్ళ హస్బెండ్ కూడా న్యూస్లో అదే చెప్పారనమాట. పిల్లలకి చాలా ఇష్టం వాళ్ళ అమ్మంటే, వాళ్ళ అమ్మ ఏది చెప్తే అది చేస్తారు పిల్లలు, ఆమె ఏది చెప్తే పిల్లలు అది చేస్తారు అని చెప్పేసి. వాళ్ళ అమ్మ ఏమనుకుందంటే ఎంత బాధ చెందుంటుందో ఆ మనసు ఆలోచించండి. నేను పోతే నా పిల్లలు ఒంటరి వాళ్ళు అయిపోతారు, వాళ్ళని ఎవరు పట్టించుకోరన్న ఆవేదన ఒక్కటే మనసులో ఉంది ఆమెకి. అంతే తప్పించి పిల్లల్ని హాస్టల్కి వెళ్ళి పిల్లల్ని హాస్టల్ నుంచి తీసుకొచ్చి ఆ టైంలో రైల్వే స్టేషన్కి వెళ్ళి కార్ పార్కింగ్ చేసి, కార్ పార్కింగ్ ఒక స్లిప్ ఇస్తారు కదా, ఆ స్లిప్ వెనకాల నేను జీవించాలనుకోవట్లేదు అని చెప్పేసి ఆమె కారు స్లిప్ మీద వెనక రాసి అది స్టేటస్‌లో పెట్టుకుందంట. 1.5 అవర్ దగ్గర దగ్గరగా రైలు పట్టాల మీద నడిచారంట. మిడ్ నైట్ అంటే 11:15కో 11:20కో రైల్వే స్టేషన్ చేరుకున్నారంట. అక్కడ వాళ్ళు నడిచే విధానం చూస్తే ఎవరైనా క్యాజువల్‌గా నడుస్తుందనుకుంటారా? ఆ వీడియోస్‌లో అన్నీ కూడా అదే అదే అసలు ప్రశాంతంగా ఇద్దరు పిల్లల్ని ఇట్లా చేయి పట్టుకొని చూస్తుంటే వాళ్ళు చావుకి అంత ధైర్యంగా ఎదురెళ్తున్నారా అని చెప్పేసి ఎవరైనా అనుకుంటారనమాట. అలాంటి సన్నివేశాలనమాట అవి. 11:59 అంటే 12 ఆ టైంలో ఆమె గూడ్స్ రైలుకి ఆపోజిట్‌గా వెళ్ళి చనిపోవడం జరిగింది. ఎంత ధైర్యం ఉంటే, ఎందుకంటే మనకు రైలు సౌండ్ వస్తేనే చెవులు మూసుకుంటాం ఇలా. రైలు పట్టాలకి ఇద్దరు పిల్లల్ని పట్టుకొని ఎదురుగా నిలబడుతుందంటే ఆమె గుండె ఎంత మదన పడి ఉంటుందో ఆలోచించండి. మనం చనిపోయిన తర్వాత అందరూ మాట్లాడేవాళ్ళనమాట. బతుకున్నప్పుడు మన వంతుకు మనం ఏం చేసాం అనేది ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి. ఇప్పుడు అక్కడ ఏం జరిగిందంటే మెయిన్ తనకి 2 లక్షల, 3 లక్షల శాలరీ అనేది సెకండరీ అండి. ప్రైమరీ ఏంటి? మనం సంతోషంగున్నా, బాధగున్నా, మనకేదైనా అయినా అంటే కనీసం మనకంటూ ఒకరు, ఇద్దరు మనం చెప్పుకోవడానికి. అంటే మనం లోలో ఉన్నప్పుడు ఎందుకిలా ఉన్నావు? ఏం చేసావు? అసలు మనకి అసలు ఏం చేయాలో తెలీదు. ఎవరితో చెప్పుకోవాలో తెలీదు. అలాంటి టైంలో మనం ఒక డిప్రెషన్‌కెళ్ళిపోతాం. ఆ డిప్రెషన్‌లో మనకేమనిపిస్తది? సూసైడ్ చేసుకోవాలనిపిస్తది. సూసైడ్ చేసుకోవాలనిపించి నిజంగా సూసైడ్ చేసుకుంటే అలాంటి ఫీల్ ఎలా ఉంటదో ఒక్కసారి ఆలోచించుకోండి. ఆమెకు 2 లక్షల అది ఎన్ని పక్కన పెట్టేయండి. అసలు నేనున్నాను అని చెప్పి చేయూతనిచ్చి వాళ్ళు లేక ఈరోజు ఆమె పిల్లలతో కలిపి రైలు పట్టాల కింద పడి చనిపోవడం అనేది చాలా అసలు అది లిటరలీ కొంత తట్టుకోలేమనమాట. నాకేమర్థమైందంటే ప్రశాంతంగా ఉన్నన్ని రోజులు ఉండండి. అందరితో ప్రశాంతంగా మాట్లాడండి.
ఇప్పుడు కంపల్సరీ ఎలా అంటే ఇప్పుడు మనమంటూ ఒకరింట్లో ఉంటామండి. ఒక హాఫ్ డేనో, ఫుల్ డేనో ఇంట్లో నుంచి బయటికి రాకపోతే ఎవరైనా వచ్చి "ఏంట్రా ఇంట్లో నుంచి బయటికి రావట్లేదు ఏమైంది?" అని పలకరించే వాళ్ళు ఉండాలి గదా! అప్పుడే గదా నీకంటూ ఒక భరోసా ఉంటది. ఓకే. నాకు బాలేకపోతే పలానా వాళ్ళొస్తారు. చూసుకుంటారని ఒక భరోసా నీకున్నప్పుడు నీకు ఒక లైఫ్ మీద ఆశ అనేది ఉంటది. అలా లేనప్పుడు ఒక్కసారి ఆలోచించుకోండి. మనం ఎంత సంపాదిస్తే ఏం ప్రయోజనం చెప్పు? మనీ, మనీ, మనీ అంటూ తిరుగుతా ఉంటాము. అదేదో మనుషుల చుట్టూ తిరగొచ్చు కదా! మనం ఏ రోజైతే ఎంత ప్రేమ పంచుతామో, మనకు రేపేదైనా ఆపదొచ్చినప్పుడు అదే ప్రేమ రిటర్న్ వస్తదని నా హోప్ అనమాట అది. నేను మనీ ఇంపార్టెంట్ అని చెప్పట్లేదు. కాకపోతే అదే లైఫ్ కాదని చెప్తున్నా. మనం మనీ పెడితే అందరిని అన్నీ చేయొచ్చు. కానీ మనుషుల్ని కొనలేమండి. మనుషులనే వాళ్ళు ఇంక అది ప్యూర్‌గా రావాలనమాట అది. మనీతో అన్నీ చేయొచ్చంటాం కదా! మీరు చెప్పండి, మనుషుల్ని కొనిపించి ప్యూర్‌గా ఉండమని చెప్పండి. చాలా మంది డౌట్ ఏంటంటే, ఆమె వెళ్తూ వెళ్తూ పిల్లల్ని ఎందుకు తీసుకెళ్ళింది అని జెప్పేసి. మీకు అందరికీ తెలుసు ఈ విషయం. ఆడపిల్ల పెరిగి పెద్దయ్యేటప్పుడు తండ్రితో చాలా ఎఫెక్షనేట్ ఉంటదనమాట. ఎమోషన్‌గా గూడా ఉంటది. అదే పెరిగి పెద్దయిన తర్వాత, పెళ్లయిన తర్వాత అదంతా మారుతుందనమాట. తల్లి. ఏదొచ్చినా గూడా తల్లికి ఫోను చేసి చెప్పుకోవడమో, తల్లితో షేర్ చేసుకోవడమో ఉంటదనమాట. ఎందుకంటే తల్లి తల్లే అనమాట. తల్లిని అసలెవరు రీప్లేస్ చేయలేరు. ఇంక నేను తల్లికి నిర్వచనం చెప్పదలుచుకోలేదు. ఎప్పుడైనా చూడండి, తల్లి ఉంటేనే పుట్టింటికి ఒక విలువ ఉంటదనమాట. తల్లి లేకపోతే ఆ పుట్టింటికి విలువ ఉండదనమాట. మేబీ ఆ తల్లి గూడా అలాగే ఆలోచించుండొచ్చు కదా! ఒకవేళ నేను చనిపోతే నా కూతురు ఒంటరిదయిపోద్దేమో, ఎవరు అలా చూడలేరేమో అని చెప్పేసి. మేబీ ఆ బాధను మనసులో పెట్టుకొని ఆ పిల్లల్ని గూడా తీసుకెళ్ళిందేమో. మనం ఎందుకు అలా ఆలోచించకూడదు? కాకపోతే అలా చేసుండకూడదు అనేది కరెక్టే. ఎందుకంటే చావొకటే పరిష్కారం కాదు కదా అన్నిటికి. ఫైనల్‌గా నేను అసలు దీని నుంచి నేనేం చెప్దామనుకున్నా అంటే, ఒంటరితనం అనేది ఒంటరితనం అనుభవించే వాళ్ళకే తెలుస్తది. చూసే వాళ్ళకి అది ఏమనిపిస్తది? ఒంటరిగా ఉండలేవా ఆ మాత్రం? టీవీ చూసుకుంటూ టైమ్ పాస్ చేయలేవా? పిల్లలకి వండి పెట్టుకుంటే టైమ్ పాస్ చేయలేవా? భర్తను చూసుకొని, పిల్లల్ని చూసుకొని ఉండొచ్చు కదా! అని అనిపించింది. అది వాళ్ళకే వాళ్ళు ఫీల్ అయ్యి చేస్తుంటే ఏ ప్రాబ్లమ్ లేదు. వాళ్ళకిష్టం లేకుండా మానసికంగా ఉంటారు చూడు, అలాంటి వాళ్ళకి ఇది చాలా పెయిన్‌ఫుల్ అనమాట. దూరపు కొండలు నున్నగుంటాయి. దగ్గరికెళ్తేనే కదా దాని సెగ తెలిసేది. మనందరం చూసే వాళ్ళకి ఏమనిపిస్తదంటే, మొగుడు సంపాదిస్తున్నాడు ప్రశాంతంగా తిని కూర్చోదానికి ఎందుకు ఈ లొల్లంతా అనిపిస్తది. అలా మాత్రం కాకుండా ఎవరైతే ఒంటరిగా లోన్‌లీగా ఫీల్ అవుతున్నారో వాళ్ళు కొంచెం self love, self care, self attention చాలా ఇంపార్టెంట్ అండి. మీకై మీరొకసారి మీరు మీరు హ్యాపీగా ఉన్నారా? మానసికంగా ఏదైనా బాధపడుతున్నారా? మానసికంగా బాధపడుతున్నారంటే దాని నుంచి కొంచెం అవాయిడ్ చేసుకోవడానికి చూసుకోండి. ఏ విధంగా మీరు మూవ్ అవుతారు? అంటే లైక్ ఏ విధంగా దాని నుంచి బయటపడతారు? అంటే చాలామంది ఇప్పుడు చూడండి యోగా చేస్తున్నారు, వాకింగ్ చేస్తున్నారు. అంటే అది చేస్తే పోతదా అంటే కాదు.
There may be chances అనమాట. ఎందుకంటే ఖాళీగా కూర్చొని ఒంటరిగా ఆలోచించడం కంటే చాలా బెటర్ అనమాట అది. ఎంగేజ్ అవ్వండి. ఎంగేజ్ అవ్వండి. మైండ్‌ని బిజీ చేసుకోండి. మైండ్ బిజీ ఉంటే మానసికంగా స్ట్రెస్ ఉండదనమాట. సో, కొంచెం ఆలోచించుకోండి. తొందరపడి ఏ నిర్ణయానికి రాకండి. మనం చూడండి చాలామంది అంటే ఈవెన్ నేను కూడా నాకు ఆ ఎక్స్‌పీరియన్స్ ఉంది కాబట్టి నేను నార్మల్ డెలివరీ చేసుకున్నప్పుడు నాకొద్దు ఈ పెయిన్స్ నేను భరించలేను. నాకొద్దు ఈ జన్మ అని చెప్పేసి అంత బాధపడి ఇద్దరు పిల్లలకి జన్మనిచ్చినప్పుడు డిసైడ్ అయిపోయాననమాట. కష్టమొచ్చినా, నష్టమొచ్చినా, ఎంత ఇబ్బందొచ్చినా వాళ్ళ కోసం బతకాలి. వాళ్ళకి అండగా ఉండాలి. రేపు పెద్దయిన తర్వాత వాళ్ళు నన్ను పోషిస్తారో, వదిలేస్తారో తెలీదు. బట్ నా కర్తవ్యం. This my responsibility. నేను వాళ్ళకి అండగా నిలబడాలని ఫిక్స్ అయ్యాననమాట. అలా అలా ఆలోచించుకుంటే ఎన్ని కష్టాలొచ్చినా మనం కొంచెం దాటిపోతాం. ఇప్పుడేముంది అన్నీ ఉన్నాయి నువ్వు అలాగే మాట్లాడతావు అనొచ్చు. దూరపు కొండలు ఎప్పుడు నున్నగా ఉంటాయని చెప్పా కదా! దగ్గరకొచ్చి చూడండి. ప్రతి ఒక్క లైఫ్‌లో అన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాకపోతే మనం చూసే కోణం అలా ఉంటదనమాట. సో, నేనేమంటున్నా అంటే 40,00,000 జీవరాశుల్లో మనిషికొకటే అంట మాట్లాడే స్వేచ్ఛ ఇచ్చింది. మనకి పుట్టుక మాత్రమే తెలియాలి. చావు మన చేతుల్లో ఉండకూడదు. జబ్బొచ్చి పోయామంటే అది ఓకేనండి. అది కష్టమో, నష్టమో, దురదృష్టమో మనకొచ్చింది జబ్బు పోయాం. మన చేతులతో మన చావుని మనం రాసుకోకూడదు. దయచేసి అందరూ బతకడానికి ట్రై చేయండి. తల్లులందరూ చాలా స్ట్రాంగ్‌గా ఉండాలి. ఎందుకంటే మన పిల్లలకి ఫ్యూచర్ మనమే ఫస్ట్ తీర్చిదిద్దాలి కదా! వాళ్ళకి ఫస్ట్ గురువులు మనమే కదా! సో, మనం ఏది చెప్తే అది ఇంటారు వాళ్ళు. ఇప్పుడు చూడండి ఆ తల్లి చెప్పగానే ఆ పిల్లలు ఎలా చేశారో. సో, అది మనం మంచి వేలో చెప్పడానికి ట్రై చేయాలి గదా! సో, కొంచెం be strong. Housewives, working womens, all ladies అందరూ చాలా స్ట్రాంగ్‌గా ఉండాలి. Be positive, be strong, be thinking. మనం స్ట్రాంగ్‌గా ఉండాలి. మనం ఇంకా ఏదైనా గొడవొస్తే హస్బెండ్‌ని కొట్టైనా మనం మాట్లాడాలి. ఎక్కడ తగ్గేదేలే మనం. Be strong. మీకేదైనా మనసు బాలేదు, ప్రశాంతంగా ఉండాలి. మీకెవరు మాట్లాడేవాళ్ళు లేరంటే చెప్పండి. మెసేజ్ చేయండి, నేను రిప్లై చేస్తాను. నాతో మాట్లాడాలంటే చెప్పండి. నేను మీతో మాట్లాడతాను. మీరు లోగా ఫీల్ అవుతున్నారా? నేను మాట్లాడతా. టైమ్ స్పెండ్ చేస్తా మీకోసం. మీరు నిజంగా ఆ ఫీలింగ్స్ బయటపడతారంటే నా వంతుకు నేను మాట్లాడతాను. అమ్మాయిలు. Thanks for watching. See you in the next video.